ఇది నిజంగా బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. తనూజ ఫ్యాన్స్ కి ఇది సాడ్ న్యూస్ అని చెప్పాలి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో రీ ఎంట్రీ ఇచ్చిన భరణి గారిని ఇమీడియట్లీగా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎందుకు అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో శ్రీజాని అలాగే భరణి గారిని వీళ్ళిద్దరినీ కూడా రీ ఎంట్రీ ఇప్పించారు. అయితే రీ ఎంట్రీలో భాగంగా వీళ్ళిద్దరికీ రెండు టాస్కులు పెట్టారు. ఫస్ట్ టాస్క్ ఏంటి అంటే హౌస్ లోకి వచ్చాక ఎవరు ఎలా ఉంటారో హౌస్ మేట్స్ కి చెప్పాలి. ఇక రెండో టాస్క్ ఏంటంటే రోప్ పుల్లింగ్ అనే ఫిజికల్ టాస్క్ పెట్టారు. అయితే భరణి గారికి ఇద్దరు సపోర్ట్ చేయాలి, శ్రీజాకి ఇద్దరు సపోర్ట్ చేయాలి. భరణి గారికి ఇమాన్యుయల్ గౌరవ్ సపోర్ట్ చేయగా శ్రీజాకి డెమోన్ పవన్ అలాగే నిఖిల్ సపోర్ట్ చేశారు. అయితే ఫైనల్ గా ఇదే టాస్క్ లో భాగంగా భరణి గారు చూసుకోకుండా పూల్లో పడిపోయారు. అయితే భరణి గారికి చాలా అంటే చాలా గట్టిగా దెబ్బలు తగిలాయి. దీంతో వెంటనే ఆయన్ని ఇమీడియట్ గా హాస్పిటల్లో చేర్పించారు. బిగ్ బాస్ హౌస్ లోకి ఆయన రీఎంట్రీ ఇచ్చి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా చుక్కలు చూపిస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ముఖ్యంగా తనూజ ఫ్యాన్స్ అయితే పాపం తనూజ అయితే గనక భరణి గారికి ఆ టైంలో దెబ్బలు చూసి కన్నీళ్లు ఆపుకోలేకపోవడం పక్కన పెడితే తన్ని ఓదార్చే ప్రయత్నం ఎవరూ చెయ్యలేకపోయారట. ఏది ఏమైనా సరే నిజంగా భరణి గారు హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, మళ్ళీ రీఎంట్రీ రాకుండా చేయడం ఇదంతా కూడా కొంచెం సాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ మొత్తానికి బిగ్ బాస్ హౌస్ లో మరి భరణి గారు రాకపోకపై మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. అలాగే ఆయన త్వరగా కోలుకోవాలని కూడా మనం కూడా కోరుకుందాం. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.